చంద్రబాబు కోర్టుకు వెళ్లి పింఛన్లు ఆపేశారు. రూరల్లో ఫ్యాన్ స్పీడ్ పెంచిన ఆదాల. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందన్న అక్కసుతో పేదవాళ్ల సంక్షేమ పథకాలను చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి మరీ అడ్డుకున్నారని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రతి నెల ఒకటవ తేదీ ప్రభుత్వ ఉద్యోగి కంటే ముందు ఉదయం ఆరు గంటలకే పింఛన్ తీసుకుంటున్న వృద్ధులు, దివ్యాంగులు సోదరులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని ఆదాల చెప్పారు. మరోసారి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే రాష్ట్రం సర్వనాశనం కావడం ఖాయమని ఆయన స్పష్టం చేశారు. దాదాపు నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి తొమ్మిది నెలల కాలంలో చేసిన అభివృద్ధికి ఆకర్షితులై రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కార్యాలయంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. తెలుగుదేశం పార్టీ మతోన్మాద పార్టీ అయిన బీజేపీతో పెట్టుకున్న పొత్తును నిరసిస్తూ ములుముడి గ్రామ ముస్లిం సోదరులు నాలుగు వందల మంది నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన ముస్లిం సోదరులని పేరు పేరున అభినందిస్తూ వారందరినీ సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానిస్తున్నానని, చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించి రానున్న రోజుల్లో వారందరికీ అన్ని విధాల సంపూర్ణ సహాయ సహకారాలు అందించి అండగా ఉంటానని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు నూర్ బాషా, సయ్యద్ మొబీనా, వేమిరెడ్డి హరిశివారెడ్డి, వేమిరెడ్డి హరికృష్ణారెడ్డి, రూరల్ మండల పార్టీ అధ్యక్షులు పుచ్చలపల్లి రాంప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు విజయ dairy chairman Kondreddy Rangareddy, Nellore rural M P P Budida Vijay Kumar, A M C vice chairman Otturu Sudhakar Yadav, Sheikh Rasool, Mallu Sudhakar Reddy తదితరులు పాల్గొన్నారు.